హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నా పేరు వేణు అండి. ఈరోజు మీకు చూపించబోయే వెంచర్ వచ్చేసి మన ఖమ్మం కార్పొరేషన్ ఫిఫ్టీన్త్ డివిజన్లో ఉంటుంది. ఈ వెంచర్ వచ్చేసి ఎడ్యుకేషన్ జోన్లో ఉంటుంది. ఇవి దీనికి దగ్గరలో ఖమ్మం ఫార్మసీ కాలేజ్, బొమ్మ కాలేజ్, అలాగే మనకి నామనాగేశ్వరరావు గారి the Conroy school, Sri Chaitanya global vista school, అలాగే కొత్త కలెక్టర్ ఆఫీస్కి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. ఈ వెంచర్లో east and west and corner bits అయితే మనకైతే అవైలబుల్గా ఉన్నాయి. దీనిలో మనకి నూట అరవై ఆరు గజాలు, రెండు వందల ఇరవై ఆరు గజాలు అయితే ఫ్లాట్స్ అయితే మనకి అందుబాటులో ఉన్నాయండి. ఈ వెంచర్ ఎక్కడో కదండి, మన ఖమ్మం వైరా రోడ్లో ఉన్నటువంటి పుట్టకోట ఊరికి ఆనుకునే ఉంటుంది. డీటీసీపీ అప్రూవ్డ్తో ఉన్నటువంటి వెంచర్ అంటే మనకి ఈ కరెక్ట్గా ఈ లొకేషన్ వచ్చేసి మనకి ఎస్ఆర్ గార్డెన్స్కి ఆపోజిట్లో ఉంటుంది. ఈనాడు ఆఫీస్ పక్క నుంచి లోపలికి వెళ్తే పుట్టకోట అనే ఊరు వస్తుంది. ఆ ఊరికి ఆనుకొని డీటీసీపీ అండ్ రేరా అప్రూవ్డ్తో ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. కొదుమూరు వందనం మీద నుంచి వెళ్ళే గ్రీన్ఫీల్డ్ హైవేకి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. డీటీసీపీ అప్రూవ్డ్తో ఉన్నటువంటి వెంచర్ కాబట్టి స్పాట్ రిజిస్ట్రేషన్, ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి చాలా తక్కువ ఫ్లాట్స్ అయితే దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఈ వెంచర్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి తెలుసుకోగలరు. Thank you so much. జై హింద్.